ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగి మీ కోరిన కోరికలు ఈజీగా తీరాలి అంటే ఈ పరిహారాలు పాటించి తీరవలసిందే. సహజంగా ఎన్నో జన్మల్లో మనం తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల యొక్క కర్మ వల్ల ఈ జన్మలో మనం ఎంత కష్టపడ్డా మన కోరికలు తీరవు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా మనం అనుకున్న ఫలితాలు రావు. అలాంటప్పుడు ముందు అసలు మనం ఏమి తప్పులు చేశాము అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. అంటే ప్రతి మనిషికి జరిగిపోయిన జన్మలో మనం ఏం చేశామో తెలియదు, కానీ ఈ జన్మలో మనం ఏం చేశామనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మీ కర్మలు వెంటనే తొలగాలి అంటే మీరు ప్రశాంతంగా ఒక్క చోట భగవంతుడి ముందు కూర్చుని, దేవాలయంలో కానీ మీ పూజా మందిరంలో కానీ ముందు మీరు ఏం చేశారు, పుట్టిన కాడ నుంచి మీ ఊహ తెలిసిన కాడ నుంచి మీరు ఏమి చేశారు అనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకుని ఎలాంటి తప్పులు మనం చేసుంటాం, తల్లిదండ్రుల పట్ల మనం తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేసుంటే మనం దానికి పరిహారం ఏం చేయాలి, తల్లిదండ్రులు ఉన్నట్లయితే వారిని క్షమించమని అడగాలి. ఒకవేళ వారు లేనట్లయితే వృద్ధాశ్రమాల్లో పెద్దలకి మీరు అన్నదాన కార్యక్రమాలు చేయాలి, వస్త్రదానం చేయాలి, వారందరినీ కూడా మిమ్మల్ని దీవించమని అడగాలి. ఇలా చేసినట్లయితే తల్లిదండ్రుల పట్ల చేసిన పాపము తొలగిపోతుంది. అదేవిధంగా జంతువులకు కానీ పక్షుల పట్ల కానీ మీరు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసి ఉంటే, అంటే వాటి ప్రాణం తీసి ఉంటే, అప్పుడు వాటి ఆత్మ మనల్ని శపిస్తుంది. దానివల్ల మనం కొన్ని రోగాలకి గురవుతాము, అలాగే మనశ్శాంతి కరువు అవుతుంది. అలాంటప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు. అలా ఏదైనా మీకు తెలుసో తెలియకో అలాంటి తప్పులు జరిగితే వెంటనే మీరు ఎక్కడైతే మూగజీవాలకి ఆహారం పెట్టడం మొదలు పెట్టండి. ఇలా జరిగింది అనుకున్నప్పుడు అదేవిధంగా గోవుకి ఆహారం పెడుతూ ఉండండి. అలాగే కుక్కలకి, పక్షులకి, కాకులకి, ఏ పక్షులకైనప్పటికీ కూడా నీటిని పెట్టండి, అలాగే ఆహారాన్ని పెట్టండి. ఇలా పెట్టేటప్పుడు ప్రేమగా పెట్టినట్లయితే మీరు చేసిన పాపము తొలగిపోతుంది, దానికి ప్రాయశ్చిత్తం జరిగి తీరుతుంది. అప్పుడు మీకు ఈజీగా మీరు అనుకున్న పనులు మేనిఫెస్ట్ అవుతాయి.
ఎంత ప్రయత్నించినా మా పనులు కావటం లేదు, ఆర్థికంగా ఎదగటం లేదు, మేము ఎన్ని మందులు వాడినా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాము అంటే ముందు మీరు ఇలాంటి తప్పులు చేశారేమో అని ఒక్కసారి గుర్తు తెచ్చుకుని వాటికి మనం ప్రాయశ్చిత్తం చేసుకోమనే కదా ఈ వీడియో చెప్తూ ఉంది. కాబట్టి అదేవిధంగా మీరు తెలిసి కానీ తెలియక కానీ ఎదుటి వ్యక్తిని దూషించినా, అలాగే కోపం ఎక్కువతో ఎదుటి వ్యక్తిని తప్పుగా తోలనాడినా, అలాగే ఎవరినైనా మన మాటలతో కానీ చేతలతో కానీ మనం బాధ పెట్టినా జీవితంలో మనకి రివర్స్ అయ్యి మన జీవితంలో కూడా అలాంటి కష్టాలు వస్తాయి. అప్పుడు మనం తెలుసో తెలియకో బాధలు పడుతూ ఉంటాం, ఎందుకు వస్తుంది ఇలా అని అనుకుంటూ ఉంటాం. వాస్తవానికి మనం తెలుసో తెలియకో చేసిన తప్పు వల్ల మనకి ఇలాంటి ఈరోజు ఈ కష్టాలు మనం అనుభవిస్తున్నాం అనే సత్యాన్ని తెలుసుకుని వెంటనే మరలా వారిని మనసులో ఊహించుకుని క్షమించమని అడగండి. స్వయంగా మీరు వారి దగ్గరికి వెళ్ళి క్షమించమని అడిగే యొక్క స్థితి మీలో ఉంటే అలా చేయండి. అలా చేయలేకపోతే మీరు మానసికంగానైనా వారికి క్షమాపణ చెప్పండి. అది మీ బంధువుల్లో కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరినైనప్పటికీ కూడా క్షమించమని అడగండి. ఎప్పుడైతే మీ మనసు పశ్చాత్తాప పడుతుందో మీకు శిక్ష నుంచి బయటపడగలుగుతారు, సమస్యల నుంచి బయటపడగలుగుతారు. దీనితో పాటుగా ప్రతి వ్యక్తి కూడా పాజిటివ్గా ఆలోచించడం, అలాగే భగవంతుడితో మమేకం అవ్వటం, ఎన్నెన్నో జన్మల నుంచి చేసిన కర్మలు తొలగాలి అంటే దైవారాధన ఎక్కువగా చేయటం, దేవాలయాన్ని ఎక్కువగా సందర్శించటం, దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాలు చేయటం, అలాగే భగవంతుడికి వస్త్రాలు సమర్పించటం, లేని వారికి మీరు వస్త్రాలు సమర్పించిన, అలాగే చలికాలం అయితే రగ్గులు మీరు దానంగా ఇచ్చిన, మూగజీవాలకి ఆహారం పెట్టిన, మీరు గత జన్మలో చేసిన పాపములు ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన పాపం నుంచి బయటపడగలుగుతారు. మనం ఎన్ని పూజలు చేసినా మనకు పరిష్కారం లభించటం లేదు అంటే మనం ఇలాంటి తప్పులు మనం తెలుసో తెలియకో చేసుంటాము, అందువల్ల ఇలాంటి సమస్యలు మనం తో ఇబ్బంది పడుతున్నామని గ్రహించి ఇలా చిన్న చిన్న రెమెడీస్ ఆచరించి మీ జీవితంలో చేసిన కర్మల నుంచి బయటపడవచ్చు. కర్మ చేశాము అంటే అది సత్కర్మ కావచ్చు, కర్మ కావచ్చు, దాని నుంచి మనం తప్పించుకోలేము. తప్పించుకోవాలి అంటే మీరు ఇలా చేయాలి. దీనితో పాటుగా ప్రతినిత్యము కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తూ చేతనైనంత మట్టికి మాట సాయం కావచ్చు, ధన రూపేణా కావచ్చు, సహాయం చేస్తూ ఉంటే మీకు పూర్వజన్మలో చేసిన కర్మలు కానీ ఈ జన్మలో చేసిన కర్మలు కానీ యాష్ అయిపోతాయి. దీనితో పాటుగా ప్రతి నిత్యము కూడా ధ్యానం చేయటం చాలా ముఖ్యం. ఎందుకని మీరు మనసు నిర్మలంగా ఉండాలి అంటే ధ్యానం చేయాలి. మీ మనసు మీ మాట వినాలి, మీ స్వాధీనంలోకి రావాలి అంటే రోజుకు ఒక అరగంట, అవకాశం లేని వారి 21 నిమిషముల పాటు క్రమం తప్పకుండా 2 పూటలా ధ్యానం చేసినట్లయితే మీ మనసును మీరు జయించగలుగుతారు. ముఖ్యంగా ప్రతి మనిషికి శత్రువు ఎవరు అంటే ఎవరి మనసు వారికి శత్రువుగా తయారవుతా ఉంటుంది. ఎందుకని ఏది చూస్తే దానికి టెంప్ట్ అవుతూ ఉంటుంది కదా. అప్పుడు మనం తెలుసో తెలియకో మనం ఎదుటి వారిని నిందిస్తూ ఉంటాం. అలాగే ఏదో కావాలని కోరికలు కలుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీ కోరికలు లేని జీవితం మీకు వచ్చిందో, ఎదుటి వారిని దూషించని స్థితిలో మీరున్నారో, అంటే అందరినీ ప్రేమించే స్థితిలోకి మీరు మారారో, మీకు ఎటువంటి కర్మలు మిమ్మల్ని అంటవు. గతంలో చేసిన కర్మలు కూడా తొలగిపోతాయి, ఆనంద స్థితి వస్తుంది. పరిపూర్ణ ఆనంద స్థితి కావాలి అంటే మీరు ఇలా చేయాలి. దీనితో పాటుగా ప్రతినిత్యము కూడా ఆనందానంద కందళిత హృదయారవింద గోవింద, ఆనందానంద కందళిత హృదయారవింద గోవింద అనే మంత్రాన్ని ఎక్కువగా జపిస్తూ ఉండండి. హృదయంలో ఎప్పుడు ఆనందము, ఎప్పుడు ప్రశాంతత ఎప్పుడు కలిగి తీరుతుంది. మీ మనసు అనే పుష్పాన్ని భగవంతుడికి సమర్పించి ఈ నామాన్ని జపిస్తూ ఉంటే మీ మనసు మీ మాట వింటుంది, మీకు అన్ని మంచి ఫలితాలు వస్తాయి. తెలుసో తెలియక చేసిన కర్మల నుంచి ఈజీగా బయటపడి ఈ జన్మలో ఆనందంగా ఉండగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR Bhakti, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. డాక్టర్ JKR గారిని నేను 6-7 నెలల క్రితం కలిశానండి. కలుస్తంతో పాటు గురువుగారు నన్ను చూసేసి సడన్గా నీ మా పేరులో మాడిఫికేషన్ చేయాలని చెప్పారు. దాంతోపాటు నాకు ఒక ఉంగరము, ఒక రుద్రాక్ష, కొన్ని పూజలో వాడే మంత్రాలు ఇచ్చారండి. దాంతోపాటు నాకు ఆర్థికంగా ప్లస్ నా ఆరోగ్యపరంగా చాలా చేంజెస్ వచ్చినాయండి. హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్నాను. ప్లస్ నాతో పాటు కొంతమందికి కూడా చెప్పాను. ఆ గురువుగారు చెప్పడం వల్ల చాలా మందికి చాలా మేలు జరుగుతుంది. సో నా విన్నపం ఏంటంటే, మీ ప్రాబ్లమ్స్ మీ దగ్గర ఉంచుకోకుండా డాక్టర్ జేకే గారికి చెప్తే మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి మీకు మనశ్శాంతి ప్రసాదిస్తారని నా విన్నపం.